లైఫ్లో మీకు ఎవరై ఎవరు ఏది ఇచ్చారో దాన్ని ఖచ్చితంగా మీరు తిరిగి ఇచ్చేయండి. అది మంచి అయినా సరే చెడైనా సరే మీరు ఖచ్చితంగా దాన్ని తిరిగి ఇవ్వాలి. ఎందుకంటే అవతల వ్యక్తికి అది తెలియాలి. ఒక అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత అతను పశ్చాత్తాపడినా దానికి విలువ అనేదే ఉండదు. సో ఇప్పుడే మీరు అతనికి ఆ విషయాన్ని తెలియచేయండి. అది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే, ఎవరైనా మన జీవితంలో మనకి మనల్ని వాడుకొని ముందుకెళ్ళిపోయారు. ముందుకెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చి తిరిగి వచ్చారు. సరే వాడు పాపను వాడే పోతాడులే అని అనుకుని మళ్ళీ మనం హెల్ప్ చేస్తాం. మళ్ళీ వాడు అదే బుద్ధి చూపిస్తాడు. సో వాడు అదే బుద్ధి చూపించకుండా ఉండాలంటే మనమే వాడికి గుణపాఠం నేర్పాలి. వాడు వచ్చిన తర్వాత మనం మన దగ్గరికి నువ్వు ఆ రోజు నాకు హెల్ప్ చేసావు ఆ అని పొగిడి అనేటప్పటికి సరే వీడన్నీ మర్చిపోయాడు కదా అని చెప్పేసి మనం కూడా అవును సరే ఏంటి నీ ప్రాబ్లం అని అడిగి వెంటనే మళ్ళీ హెల్ప్ చేసేస్తాం అనుకోండి, వాడు మళ్ళీ అదే బుద్ధి చూపిస్తాడు. ఇంకా నీతోనే కాదు ఇంకా చాలా మందితో అలాగే బిహేవ్ చేస్తాడు. సో వాడికి మీరు వాడు మీ దగ్గరికి వచ్చి వాడు ఏదైనా హెల్ప్ అడగాలని మళ్ళీ పాత విషయాలు ఏమి గుర్తులేనట్టుగా మాట్లాడితే, నువ్వు ఆ రోజు అలా చేసావు కదా నీకేమన్నా గుర్తుందా, ఆ నేనైతే చాలా బాధపడ్డాను, ఇంకెప్పుడు ఇలాంటి నాతోనే కాదు ఎవరితోని చెయ్యొద్దు అని మీరు తనతో ఎప్పుడైతే చెప్తారో అప్పుడు తనలో ఖచ్చితంగా ఆ మార్పు అయితే వస్తుంది. అబ్బా నేను ఇలా ఎవరినైనా బాధ పెడితే వాళ్ళు గుర్తు పెట్టుకుంటున్నారు, గుర్తు పెట్టుకొని మళ్ళీ నాకు వాళ్ళు తిరిగి చెప్తున్నారు, సో నేను మారాలి అని ఆ వ్యక్తి అయితే మారతాడు. తను మారడానికి ముందుగా మీరు మీ వంతు కృషి చేయాలి. ఎందుకంటే మీరు సరే వాడు పాపాన్ని వాడే పోతాడు, టైం వస్తుంది, దేవుడు ఉన్నాడు అని మీరు కూర్చున్నారు అనుకోండి, ఓకే రావచ్చు రాకపోవచ్చు, కానీ మీకులాగే ఇంకొక ముప్పై మందికో నలభై మందికో వంద మందికో చాలా మందికో ఇదే అనుభవం ఎదురవుతుంది వాడి వల్ల. సో వాడు మారాలంటే మీ వంతు కృషిగా మీకేం జరిగిందో మీరు ఎంత బాధపడ్డారో వాడికి తెలిసేలాగా చెప్పి ఆ తర్వాత హెల్ప్ చేయండి, అప్పుడు వాడు మారతాడు. అంతేగాని వాడికి ఒక అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత వాడు ఏదో నీకు ఏదో బాధపడ్డానని వాడు అప్పుడు పశ్చాత్తాపడినా దానికి విలువ వాల్యూ రెండు ఉండవు అసలు. దానివల్ల యూజ్ కూడా ఉండదు. నువ్వు బాధపడతావు, వాడు బాధపడతాడు, అది నీ మనసులోనే ఉండిపోతుంది. ఇప్పుడు మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, వాళ్ళు మనకి ఆ ఒక వంద రూపాయలు చదివించారనుకో, మనం మళ్ళీ వెళ్ళినప్పుడు వాళ్ళకి రెండు వందలు చదివిస్తాం కదా. సో అలాగే నీకు ఎవరో ఎంత ఇచ్చారో అంతా తిరిగి ఇచ్చేయాలి. అప్పుడే నీ లైఫ్ లో నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావు. అంతేగాని దాన్ని నువ్వు మనసులో పెట్టుకొని మళ్ళీ వాడు రాగానే వాడిని నువ్వు చేరదీసి మళ్ళీ వాడికి హెల్ప్ చేసి వాడు మళ్ళీ నిన్ను బాధ పెట్టి, ఇది నీ ఒక్కడితో ఆగిపోదు, అందరికీ రిపీట్ అవుతుంది. సో అది ఎప్పుడైనా వాడి వల్ల నీకు యూజ్ ఉంది కదా, మళ్ళీ వాడితో రిపీట్ చేయకపోతే వాడు నాతో మంచిగా ఉంటాడు, నాకు వచ్చే బెనిఫిట్స్ పోతాయి అని అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఒక రోజు ఆపగలరు వాడు నీకు వచ్చే బెనిఫిట్స్ ని, రెండు రోజులు ఆపగలడు, మూడో రోజు ఆపలేడు. నిజంగా నీకు సత్తా ఉంటే నీ బెనిఫిట్స్ నీకు ఖచ్చితంగా అందుతాయి. నువ్వు పడిన కష్టానికి నీకు ఖచ్చితంగా మంచే జరుగుతుంది.
సో నువ్వైతే ముందు వాడికి తెలియచేయి, వాడు చేసిన చెడ్డ పని ఏంటో, నీకు ఎంత ద్రోహం చేశాడో వాడికైతే ఖచ్చితంగా చెప్పు. అది నీ బాధ్యత. Thanks for watching. Bye.